అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరం మండలం చాకలిపాలెం బాలాజీ కన్వెన్షన్ హాల్లో వైసీపీ చేపట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ కోనసీమ జిల్లా అధ్యక్షుడు జగిరెడ్డి పాల్గొన్నారు. chandrababu చెప్పేవన్నీ అబద్దపు మాటలని జగిరెడ్డి ఆరోపించారు. వైసీపీ పథకాలను కాపీ కొట్టి ఆ పథకాల్లో కోతలు పెడుతున్నారన్నారు. ప్రజలను నానా ఇబ్బందులకు గురిచేస్తున్న chandrababu నాయుడు అండ్ కో బృందానికి రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని చిల్లా జగ్గిరెడ్డి ఎద్దేవా చేశారు.
రచ్చబండల దగ్గర కానీ లేదా మన కార్యకర్తల ఇళ్ల దగ్గర కానీ ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళంతా కూర్చుంటాం. కూర్చొని మీరు చేసుకోవాల్సిన పని మొట్టమొదటిగా గ్రామ పార్టీ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. ఏదైతే ప్రతి గ్రామంలో గ్రామ పార్టీ ప్రెసిడెంట్, దానికి కూడా మెంబర్లు, వాటితో పాటుగా మన అనుబంధ విభాగాలకి ఏదైతే మహిళా మీ మీ అక్కడ ఉన్నటువంటి గ్రామ మహిళ, అలాగే గ్రామ యువత, గ్రామ సోషల్ మీడియా, అలాగే మరి ఏదైతే గ్రామ ఎస్సీసెల్, బీసీసీఎల్, అలాగే అలాగే గ్రామ రైతు విభాగం, ఇట్లా వాటిని కూడా ఏర్పాటు చేసుకుని ఆ తదుపరి ఈ క్యూఆర్ కోడ్ గురించి కూడా వాళ్ళందరికీ చెప్పి అక్కడి నుంచి ప్రతి ఇంటికి వెళ్ళే కార్యక్రమం చేయాలి. ప్రతి ఇంటికి అంటే మరి ఏదైతే వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా వెళ్తున్నారు, వాళ్ళు వెళ్తే ఎవరు స్పందించట్లేదు. కానీ జగన్మోహన్ గారు మనకు అస్త్రం ఇచ్చారు. ఇవాళ ysrcp కార్యకర్తలు వెళ్ళి ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి స్వాగతం పలికే విధంగా మరి వారు ముందుకు వస్తారు.
ఇప్పటికే సమాజంలో రాజకీయ నాయకులు అంటే గౌరవం సన్నగిల్లిపోయింది. రాజకీయ పార్టీల మీద విశ్వాసం పోయింది ప్రజలకు. ఎంచేత విశ్వాసం పోయింది? ఎన్నికల ముందు చెప్పే మాట ఒకటి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం తీసుకునే నిర్ణయం మరొకటి. ఎక్కడ పొంతన ఉండదు. ఇవాళ మనం మనం ఇచ్చిన హామీలు అంటే అది అమలు చేయలేని కారణంగానే మనం విశ్వాసం కోల్పోయారు. ఇవాళ రాజకీయ నాయకులు అంటే విశ్వాసం లేదు, ప్రజలకు గౌరవం లేదు. ఒకప్పుడు అయితే దైవ సంబంధిగా చూసేవారు వాళ్ళు, ఇవాళ అది లేదు, జీరో. మరలా ఆ స్థాయికి తీసుకురావాలి మన రాజకీయ పార్టీ.